నాగర్ కర్నూల్ మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి విషయంలో కాంగ్రెస్ పార్టీ నేతలు ఆశలు అడియాశలు కానున్నాయి. ఇందుకు కారణం ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో తెలకపల్లి మండలం నుండి కాంగ్రెస్ పార్టీకి మంచి మెజారిటీని అందించి ఎమ్మెల్యే గెలుపుకు దోహదం చేసింది. అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ నేతలు అహర్నిశలు శ్రమపడి నాగర్ కర్నూలు ఎమ్మెల్యేగా డాక్టర్ కూచుకుళ్ల రాజేష్ రెడ్డి విజయంలో భాగమయ్యారు. అదేవిధంగా రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. దీంతో నాగర్ కర్నూలు మార్కెట్ కమిటీ చైర్మన్ పదవిపై తెలకపల్లి మండలానికి చెందిన కొందరు కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలు ఆశలు పెట్టుకున్నారు. కానీ అధిష్టానం మాత్రం తెలకపల్లి మండల కాంగ్రెస్ పార్టీ నేతల ఆశలపై నీళ్లు జల్లి నాగర్ కర్నూలు మండలానికి చెందిన మరో నేతకు అవకాశం కల్పించాలని భావిస్తున్నట్లు తెలుస్తుంది. దీంతో మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి ఆశించిన నేతల పేర్లు రాకపోవడంతో పరిస్థితి అయోమయంగా మారింది. అధిష్టానాన్ని గట్టిగా అడగలేరు. ఇతర మండలాల నేతలకు మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి ఇస్తే జీర్ణించుకోలేరు. కాబట్టి అధిష్టానం ఏ మేరకు ఇక్కడి నేతల మనోభావాలను గౌరవించి ఏం పదవులు ఇస్తారో వేచి చూడాలి మరి.